YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జై జవాన్ జై కిసాన్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం భారతదేశ స్థితిగతుల ప్రకారం చూస్తే మొత్తం పదవీ విరమణ పొందిన ఆర్మీ వాళ్ళు కావచ్చు, అటు తర్వాత దేశభక్తులకు సంబంధించిన పౌరులు కావచ్చు, అటు తర్వాత దేశ ప్రజానీకం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మహోన్నత కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టారు. ఈరోజు ప్రాధాన్యత సంతరించుకోవడం కారణం ఏమిటి అంటే, జమ్మూ కాశ్మీర్ జాతీయ రహదారిలో మన ఆర్మీ వాహనంలో వెళ్తూ ఉన్నారు మన జవానులు. దాదాపు 40 మంది. ఒక కారు ఢీ కొనింది, ఉగ్రవాద కారు, ఆత్మాహుతి కారు ఢీ కొనింది. 40 మంది మరణించారు. ఆ 40 మంది మరణించడానికి ఉగ్రవాదులే కారణం. 2019 ఫిబ్రవరి 14 40 మంది మరణించడంతో మొత్తం యావత్ భారతదేశమంతా దిగ్భ్రాంతిలో పడింది. ఈ దిగ్భ్రాంతిలో పడింది కనుక ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభం అయ్యింది కనుక 2019 జనవరి 14 జరిగింది కనుక ఈ రోజు కూడా అదే ఫిబ్రవరి 14 కనుక మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి జవాన్లు కావచ్చు, మిలిటరీ సిబ్బంది కావచ్చు, పదవీ విరమణ పొందిన దేశభక్తులు కావచ్చు, ప్రజానీకం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అంతా కూడా ఈరోజు అందరూ మహోన్నత కార్యక్రమాన్ని చేపట్టారు. మరణించినటువంటి 40 మందికి నివాళులు అర్పించే కార్యక్రమం. ఈ కార్యక్రమం పులివెందుల్లో కూడా జరిగింది. పులివెందుల పార్నపల్లి బస్టాండ్ పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద జరిగింది. మొత్తం పదవీ విరమణ పొందిన సైనికులు కావచ్చు, అటు తర్వాత మొత్తం ప్రజానికులు కావచ్చు, అటు తర్వాత రాజకీయ నాయకులు కావచ్చు, ఏకం అయ్యారు, నివాళులు అర్పించారు 40 మంది ప్రాణాలు కోల్పోయిన వారికి. మనం అంటూ ఉన్నాం కదా, జై జవాన్ జై కిసాన్ అని. జై కిసాన్ అంటే మనం బతకడానికి మనకు అన్నం పెడుతూ ఉన్నాడు జై కిసాన్. మనం ప్రశాంతంగా బతకడానికి అర్ధరాత్రి కూడా మనం వీధుల్లో తిరగడానికి, అర్ధరాత్రి కూడా మహిళలు మన కార్యక్రమాలు, ఎవరి కార్యక్రమాలు చేపట్టడానికి ప్రధాన ధైర్యం ఎవరు అంటే మన సైనికులు, భారతదేశ సైనికులు, సరిహద్దున ఉన్నటువంటి సైనికులు. వాళ్ళను చూసుకొని మనం భారతదేశంలో మొత్తం ప్రజానీకమంతా సంచరిస్తూ ఉన్నాం. కేవలం సైనిక దళం ఉంది కనుక, మారు మూలల ఏది సరిహద్దుల్లో ఉంది కనుక మనం ప్రశాంతంగా బతుకుతున్నాం. దీనికి కారణం జై జవాన్ అనే నినాదం కొనసాగుతూ ఉంది. ఒక పక్క జై కిసాన్, మరో పక్క జై జవాన్. అయితే అమరవీరులు ప్రాణాలు కోల్పోయినారు కనుక ఈరోజు ఫిబ్రవరి 14 పులివెందుల్లో కూడా ఈ కార్యక్రమం చేపట్టారు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.